గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడైతే టైం అయితే ఇంక నేను మార్నింగ్ లేచేటప్పటికి 5:30 అయిందండి కరెక్ట్గా. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి, అంటే బ్రష్ చేసుకుని వచ్చేటప్పటికైతే ఇంకా అంత టైం అయింది. మీకు టైం చూపించాను కదా, అలా ఆ టైంకి లెగుస్తుంటేనే ఏంటంటే కొంచెం పనులు అయ్యి మంచిగా అవుతున్నాయి. లేదంటే కంగారు వచ్చేస్తుంది, కంగారు కంగారుగా చేయవలసి వస్తుంది. మళ్ళీ ఒక 10 నిమిషాలు ఒక 5 నిమిషాలు అలా కూర్చోవాలి, బద్ధకం తీరేంత వరకు అలా కూర్చోవాలి. అన్నీ వేసాను, నిన్న ఆయిల్ అయితే వేయలేదు. ఇంక ఈరోజు ఆయిల్ కూడా వేసేసి ఇంకా ఇడ్లీ పిండి ఉంది కదా, ఇంకా గుంట పొంగనాలు వేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా అవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఎంతమందికి ఇష్టం అండి ఇలాగా గుంట పొంగనాలు, బాగుంటుంది కదా. ఇది వచ్చేసి కొత్తది తీసుకున్నాను, ఇదే ఫస్ట్ టైం వేయడము. ఆల్రెడీ చాలాసార్లు కడిగేసి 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 పెట్టాను. ఇప్పుడు వస్తాయో లేదో నాకైతే తెలీదు. ఇప్పుడు అను అక్క చెప్పారు సాల్ట్ వేసి రుద్దమని చెప్పారు కదా, అలా అయితే రుద్దాను, రుద్ది రుద్ది కడిగాను. ఇప్పుడు చూద్దాం వస్తాయో రావో చూద్దాము. అందుకని ముందుగా అన్నీ వేసేసుకోకూడదు. ఎప్పుడైనా కొత్తది ఇలాగా గుంత పొంగనాలు ఇలాగా ఇది వేసుకోవాలంటే అన్నీ వేయకుండా ఒక్క దాంట్లో మాత్రం వేసి టెస్ట్ చేసుకోవాలి. అన్నీ వేసేసామనుకో అన్నీ పాడైపోతాయి రాకపోతే. అందుకని నేను ఒక్కటి వేసి టెస్ట్ చేస్తున్నాను. ఇది మంచిగా వస్తే కనుక ఇంకా కంటిన్యూ చేసేద్దాం, వేసేద్దాము. లేదంటే తర్వాత ఇంక వేయకుండా ఇడ్లీ వేసేద్దామని చెప్పేసి అయితే ఇప్పుడైతే టెస్ట్ చేస్తున్నాను అనమాట. ఎలా వస్తుందో ఏంటో చూడాలి. చాలా నీట్గా అయితే కడిగేసాను ఆల్రెడీ. కొత్తది అప్పుడప్పుడు కడిగి పెడుతున్నాను, ఎందుకంటే అదంతా క్లియర్ అయిపోయి బాగా వస్తుందని చెప్పి అప్పుడప్పుడు కడుగుతున్నాను. కానీ ఇదే వేయడం ముందు ఒకసారి వేసేదాన్ని, అది నాన్ స్టిక్ కదా, చక్కగా వచ్చేసేవి. అవన్నీ పక్కన పెట్టేసాను, ఇంకా నాన్ స్టిక్ ఎందుకు వాడడం అని చెప్పేసి పక్కన పెట్టేసి ఇది ఐరన్ మాత్రం వాడుతున్నాను అనమాట. ఇది కూడా యానంలో తీర్థం జరుగుతుంది, అక్కడే కొన్నాను. అమ్మయ్య వచ్చిందండి, బాగానే వచ్చేసింది. ఇంక అన్నీ వేసేయచ్చు. ఇంక దీన్ని పక్కన పెడదాం, తర్వాత అయితే వేద్దాము.
అతుక్కోకుండా చక్కగా అయితే వచ్చేసింది. అబ్బా, ఎంత హ్యాపీ ఫీల్ అయిపోయానో నేనైతే. ఎందుకంటే కొత్తవి కదా, మారం చేస్తాయి కదా, రావు కదా, అందుకని చెప్పేసి అయితే నేను ఆలోచించి ఒక్కటైతే వేశాను. బాగానే వచ్చేసింది. ఇంకైతే ఇప్పుడైతే మళ్ళీ పిల్లలకి వేరేగా మాకు వేరేగా వేయాలి. మేమైతే కొంచెం అన్నీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసుకుని అయితే వేస్తాను. పిల్లలకైతే ప్లెయిన్గా వేస్తాను, ఎందుకంటే వాళ్ళు తినరు కనుక వాళ్ళకి ప్లెయిన్ రెండు రకాలుగా ఇప్పుడు వేయాలి నేను. ఇంకా కాఫీ తాగేసి ఇంకా దాని తర్వాత ఇంకా టిఫిన్ అయితే రెడీ చేసేస్తాను. చాలా సాఫ్ట్గా అయితే వచ్చినాయి. నేనైతే టేస్ట్ కూడా చేసేసాను. అంటే అది వచ్చేసి ఇంక సాల్ట్ అది ఏమి వేయలేదు, ఉత్తి పిండి మాత్రమే వేశాను. అంటే సరిగా వస్తుందో రాదని చెప్పేసి ఆ ఒక్క గరిటె పిండికి నేను ఇంకేం కలుపుతాను సాల్ట్ అని చెప్పి వేశాను. తిన్నాను కదా, ఫస్ట్ ఫస్ట్ తిన్నాను, చప్ప చప్పగా ఉన్నాయి. అయినా కూడా కమ్మగా ఉంది, చాలా బాగుంది. లోపలంతా సాఫ్ట్గా, పైన అంతా క్రిస్పీగా చాలా బాగా వచ్చింది. ఇక్కడైతే ఈ పునుగులకైతే పొంగనాలు, పునుగులన్నా పొంగనాలన్నా ఒకటో లేదో నాకు తెలీదు. అయితే గుంట పొంగనాలకైతే ఇవన్నీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం అల్లం ఇవన్నీ కొద్దిగా ఎక్కువ వేసుకుంటే ఏంటంటే మనకి బాగుంటుంది, పిల్లలకి బాగోదు కదా. ఇంకా వాళ్ళకైతే ప్లెయిన్గా వేస్తాను. మీరేం టిఫిన్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. నాకు ఈరోజు వీడియో ఎంత ఇబ్బంది పెట్టిందంటే ఎప్పుడు లేనంత ఇబ్బంది పెట్టింది. ఏంటి అన్నది ఇంకా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోద్ది. ఇక్కడైతే మాకు వేరేగా పిల్లలకి వేరేగా పిండి అయితే తీస్తున్నాను. ఇలా చూసినా ప్రతిరోజు కాకపోయినా 2 రోజులకు ఒకసారన్నా వేరు వేరు టిఫిన్లు అవి ఉంటాయండి. నేను ఏంటంటే ఒకటే చూపిస్తాను కానీ మా ఇంట్లో 2 రకాల టిఫిన్లు అయితే ఉంటాయి. పిల్లలకు కావాల్సినవి వాళ్ళకి వేస్తూ ఉంటాను. అలా ఉంటేనే ఉంటుంది. ఎప్పుడు ఇలా వేరేగా వెయ్యాలి. ఇంకా వాళ్ళు ఎదిగే కొందికి ఇంకా చిన్నపిల్లలాగే తింటారండి. ఇంకా కాలేజ్కి వచ్చేసారు అయినా కూడా ఇలాంటివన్నీ అలవాటు చేసుకోరు. అదే బయట ఫుడ్ అయితే ఎంత బాగా తింటారో, ఇంట్లో మనం ఏం చేసినా కూడా వాళ్ళకి ఇష్టంగా అనిపించదు. ఇదైతే మా కోసం ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా అల్లం అయితే వేసేసుకుని జీలకర్ర కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా క్యారెట్, బీట్రూట్ అలాంటివి మన ఇష్టం ఏమన్నా వేసేసుకోవచ్చు. ప్రస్తుతం నా దగ్గర లేవు కనుక ఇవి మాత్రమే వేసేసి కలిపేసి అయితే ఇప్పుడు వేసేస్తాను. ఇలా కలిపేసి కొంచెం పక్కన పెట్టేస్తాను. కొంచెం పిండి కొంచెం గట్టిగానే ఉంచాను, ఎందుకంటే మళ్ళీ వాటర్ వేసి కలపలేదు. ఎందుకంటే అది వచ్చేసి కొత్త దాని మీద వేస్తున్నాను, గుంట పొంగనాలు కొత్త దాని మీద వేస్తున్నాను. అది కాకపోయినా కొంచెం ఇలా గట్టిగా కలుపుకుంటే ఏంటంటే బాగా బాగా వస్తాయి. మీరు కావాలంటే కొంచెం పలచగా వేసుకోండి. ఇది ఇడ్లీ పిండి కదా, బాగానే వస్తుంది. దోశ పిండి అయితే కొంచెం పలచగా వేసుకోవచ్చేమో, కానీ నేనైతే కొంచెం ఈ మాత్రం సాఫ్ట్గా ఉండేలాగా వేస్తున్నాను.
ఇప్పుడైతే ఇది పెట్టేసి అయితే ఇప్పుడు ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ధైర్యంగా అన్నీ చక్కగా వస్తాయని నమ్మకంతో అన్నీ వేసేస్తున్నాను. ఎందుకంటే ఒక టెస్ట్ చేశాను కదా, వస్తుందో రావట్లేదో, బాగానే వచ్చేసింది చక్కగానే. ఏంటంటే ఐరన్ ఏంటంటే ఫస్ట్ కొంచెం ఇబ్బంది పెట్టేస్తుందండి, తర్వాత ఎంత బాగా వస్తాయో. ఆల్రెడీ నేను ఈ పెనం వాడుతున్నాను కదా, దోశ పెనం, చాలా బాగా వస్తుంది అవి. అంటే మొన్న అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న అమ్మ అంత ఎక్కువగా యూస్ చేయదు, ఎందుకంటే టిఫిన్ అది నేనే కింద నుంచి పంపించేస్తాను కదా, అందుకని చెప్పి వాళ్ళు టిఫిన్ ఇంకా దాంతో పని లేదు, ఇంక చపాతీ అవని ఏదన్నా నేనే పంపిస్తాను కనుక అది ఎక్కువ వాడకపోవడం వలన అది అలా ఉండిపోయి పని చేయలేదు. నా దగ్గర ఇవన్నీ ఉన్నవన్నీ బాగానే ఉంటాయి. ఇదైతే కొత్తది, ఇదే వాడడం, నాన్ స్టిక్ వాడాను, ఇప్పుడు ఇది వాడుతున్నాను. పక్కనైతే ఇంకా చట్నీ కూడా చేస్తున్నాను. చట్నీ కోసం అయితే ఇంకా తాలింపు కూడా పెట్టేసుకుంటున్నాను. కొబ్బరి చట్నీ నిన్న ఎలా చేశానో అలానే చేశాను, కానీ పచ్చిమిర్చి వేయలేదు, ఎండుమిర్చి వేసాను. ఒకసారి పచ్చిమిర్చి వేస్తాను, ఒకసారి ఎండుమిర్చి వేస్తాను, అలాగా కొంచెం బాగుంటుంది. అంటే అది వైట్ చట్నీ కింద, ఇదేదో రెడ్ చట్నీ కింద అలా ఉంటుంది, టేస్ట్ మాత్రం ఒకటే. ఇవైతే భలే వేసేసాను చూసారా, చక్కగా ఎంత బాగా వచ్చినాయో, చక్కగా వచ్చేసినాయి. ఇంకా ఏంటంటే మళ్ళీ రెండో వైపు తిప్పినప్పుడు కరెక్ట్గా మళ్ళీ అదే ప్లేస్లో పడదు, అయినా కూడా కంగారు పడక్కర్లేదు. కొంచెం సేపు అయిన తర్వాత మళ్ళీ అవి బాగానే సెట్ చేసేయచ్చు, చెయ్యొచ్చు. ఇప్పుడు ఎందుకంటే కొంచెం ఇలా తిప్పేటప్పుడు ఏంటంటే కొంచెం పైన పచ్చి పచ్చిగా ఉంటుంది కనుక అది అదే ప్లేస్లో పడదు కనుక మళ్ళీ ఒక్క నిమిషం 2 నిమిషాలకి చక్కగా ఉడికిపోతుంది. అప్పుడు మనం కరెక్ట్ ప్లేస్కి అయితే సెట్ చేసేద్దాం. చాలా బాగా వచ్చినాయండి. ఇంక ఇక్కడైతే కొంచెం ఇందా ప్రొద్దుట అల్లం కోసి వేసాను కదా ఇందులో, అదే చిన్న ముక్కు ఉండిపోయింది, అది కూడా ఈ పచ్చళ్ళలో వేసేసాను. అల్లం వెల్లుల్లి ఇంకా కొబ్బరి పుట్నాలు ఎండుమిర్చి కూడా వేసేసాను. ఇంకా సాల్ట్ వేసేసుకుని ఇంకా గ్రైండ్ చేసుకుని తెచ్చేసుకోవడమే. ఇవైతే అన్నీ కలిపి వేసింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ప్లెయిన్గా కూడా వేసేసాను. ఇంకా అది షార్ట్ వీడియో పెట్టాను, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అది ప్లెయిన్గా వేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఇంత కష్టపడి చేశాను, ప్లెయిన్ వేసాను, అన్నీ వేసేసి ప్లేట్లో వేసినప్పటికీ ఇంకా మా అమ్మాయి అయితే నాకు అస్సలు వద్దు, నాకు ఇడ్లీ వేస్తావా లేదని కూర్చుంది. ఇంక తప్పుతుందా అని చెప్పేసి అయితే ఇంకా తనకైతే ఇడ్లీ వేసాను. అదే షార్ట్ వీడియో పెట్టాను. అందరినీ మనం కవర్, ఇంట్లో అందరినీ కవర్ చేయొచ్చు, కానీ పిల్లల్ని మాత్రం అమ్మో చాలా కష్టం అండి. ఇంక ఇక్కడ అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంక బాక్స్ పెట్టేయడమే, ఎవరికి వాళ్ళకి వేసి ఇచ్చేయడమే. ఎంత టేస్ట్గా ఉన్నాయి, చాలా క్రిస్పీగా వచ్చినాయి, పైన అంతా లోపల భలే సాఫ్ట్గా వచ్చినాయి. ఈ ఉల్లిపాయలు వేస్తే తిందని చెప్పేసి తనకు ప్లెయిన్గా వేసాను, అయినా కూడా ఆ అమ్మాయి తినలేదండి. మీరు కామెంట్ పెట్టండి, అన్నీ తినాలమ్మా అనేసి మీరు కామెంట్ పెట్టండి, ఎందుకంటే వాళ్ళు చూస్తారు, కామెంట్స్ అది చదువుతారు.
అయితే నా గురించి చెప్పేసావా అని అనేసి అంటూ ఉంటుంది. ఎందుకు చెప్తామంటే మీరు ఏదైనా కామెంట్ పెట్టారనుకో, అన్నీ తినాలమ్మా అలాగమ్మా ఇలా అమ్మ అంటే నా మాట వినకపోయినా మీ మాట అన్నా వింటారు కదా అని చెప్తూ ఉంటాను. పిల్లలు ఏది తింటే అదే నేను చేస్తాను. ఎంత కష్టమైనా కూడా కష్టం అనుకోకుండా నేను అన్నీ చేసి పెడతాను. మీరు నా వీడియోస్ చూస్తే మీకు అర్థమైపోద్ది. ఎప్పుడు వాళ్ళకి వేరే టిఫిన్ ఉండడము, వాళ్ళకి వేరేగా చేయడము ఇలా అయితే ఉంటుంది. ఇంక ఈయనకి బాక్స్ పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. ఇడ్లీ పిండితో బాగా వచ్చినాయి. దోశ పిండితో కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు ఇడ్లీ పిండి మాత్రం ఉంది కనుక నేను ఇలా అయితే వేసాను. ఎప్పటి నుంచో మొన్నటి నుంచి తీసి వేద్దాము, వస్తుందా రాదా వస్తుందా రాదా అనుకుంటూ ఇంకా మళ్ళీ అది చాలా పని కదా క్లీన్ చేయడం అని చెప్పేసి నేను వేయట్లేదు. లేదంటే ఇంక చాలాసార్లు వేసేదాన్ని. నాకైతే బాగా నచ్చినాయి. లోపల చాలా సాఫ్ట్గా మన ఇది కేక్ ఉంటాయి కదా, కప్ కేక్స్ ఉంటాయి కదా, అలా చాలా సాఫ్ట్గా బాగా వచ్చింది. ఇంక ఇక్కడైతే అవంతా టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తున్నాను. ఇంక 2 రోజులకు ఒకసారి వేయకపోతే ఇంక మామూలుగా ఉండదు. ఇంక ఇక్కడైతే డ్రెస్ నైటీ ఇంకా పక్కన పెట్టాను, ఎందుకంటే కలర్ కానీ పోతుందేమో అని. ఒకసారి ఇంకా దెబ్బ తిన్నాను కదా, రెండోసారి మళ్ళీ దెబ్బ తినకూడదని చెప్పి భయం వేసింది. నేను బట్టలు ఉతికేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే చూస్తానండి. కాకపోతే ఒక్కొక్కసారి అలాగా మనకు తెలియకుండా పిల్లలు వేసేయడము అలా ఉంటుంది కదా, అలా జరిగింది. నేనైతే చాలా జాగ్రత్తగా ప్రతిదీ చాలా జాగ్రత్త అండి నాకు, అవన్నీ చూసే వేస్తాను. ఇక్కడ వచ్చేసి ఇంకా వంటకైతే వచ్చేసాను. ఈ వంట వచ్చేసి ఇవాళ నా ఇబ్బందులు మామూలుగా లేదండి. ఈరోజు చాలా ఇబ్బంది అయితే పెట్టేసింది. ఈ స్టోరేజ్ ఫుల్ అయిపోయి నా ఫోన్ ఆగిపోయింది అన్నమాట. నేను ఇంక అన్నీ రెడీ చేసుకున్నాను, ఇంక వీడియో తీద్దామన్నప్పటికీ ఆగిపోయింది. నేను ఇంక చాలా అయితే చాలా ఫీల్ అయిపోయి మళ్ళీ ఈయనకు ఫోన్ చేసి స్టోరేజ్ ఫుల్ అయిపోయిందండి, ఇప్పుడు ఏం చెయ్యాలి, అన్నీ రెడీ చేసుకున్నాను వీడియో కోసమని, ఇలాగ అయ్యింది అంటే అక్కడ ఆయన ఫోన్లో చెప్పడం, ఇది ఇలా చెయ్యి అలా చెయ్యి. మనక జీరో నాలెడ్జ్, ఏమీ తెలీదు, ఫోన్ గురించి ఏమీ తెలీదు. ఇప్పుడంటే కొంచెం కొంచెం ఇలాగా యూట్యూబ్ ఛానల్ ఇలా పెట్టి ఇది ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని ఆయన నేర్పడం వల్ల ఈ మాత్రం అన్నా వచ్చింది. ఇంకా మిగతాదైతే ఇంక తెలియదు మాట నాకు అసలు. వేరే ఫోన్ ఉంటుంది ఇంట్లో, ఈయన ఫోన్ రెండు ఫోన్లు ఉంటాయి, ఒకటి ఆయన పట్టుకెళ్ళి ఒక ఫోన్ ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే నా ఫోన్ వచ్చి కేవలం వీడియోస్ కోసమేనండి, ఇంకా దేనికి ఉపయోగపడదు. ఎప్పుడు చూసినా స్టాండ్కి పెట్టే ఉంటుంది నా ఫోన్ వచ్చేసి. ఇంకా ఈయన చాలా నేనైతే ఫీల్ అయిపోయి ఆయన బుర్ర తినేసాను. ఆయన ఎంత చెప్తున్నా నాకు అర్థం కావట్లేదు. సరేలేండి ఇక్కడ మీ ఫోన్ ఉంది కదా, ప్రస్తుతానికైతే ఆ ఫోన్తో తీస్తున్నాను అని చెప్పాను. అసలు ఆ ఫోన్తో తీస్తుంటే ఒక చోట నాకు ఆ వీడియో తీయడం కూడా రావట్లేదు అనమాట. నాకు ఏ ఫోన్ అలవాటు ఆ ఫోన్లోనే అలవాటు, వేరే ఫోన్ ఇచ్చినా కూడా దాన్ని ఎలాగ వాడాలో ఎలాగ వీడియో తీయాలో ఏమీ తెలియదు. అన్నీ నొక్కి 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 ఏదోటి చేసి ఏదోటి చేసి ఎలాగైతే ఇంక వీడియో తీసాను. ఇక్కడైతే బెండకాయ, ఎండు చేపలు, గుడ్లు వండుదామని చక్కగా అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఓ పక్కన రైస్ పెట్టేశాను.
ఎంత బాగా అన్నీ రెడీ చేసుకుని వీడియో తీయలేకపోతే ఎలా ఉంటుందో మీరే చెప్పండి. అలాగైతే ఈరోజు నా కష్టాలు మామూలుగా లేవన్నమాట, రకరకాలుగా ఉన్నాయి. అయినా కూడా నేను వదలకుండా నాకు రాకపోయినా ఆ ఫోన్ ఏదో విధంగా ఇది చేసి ఎలాగైతే వీడియో తీసానో ఇక్కడ వరకు అయితే నా ఫోన్తో తీసానండి. ఇంకా కర్రీ వండడం అనేది ఇంకా అంతా ఆ ఫోన్తో తీసాను. అది క్లారిటీ బాగుందా, సరిగా వచ్చిందా లేదు అన్నది నాకైతే తెలియదు. ఈ రోజుకి మీరు ఇలా సర్దుపోండి ప్లీజ్, ఏమనుకోవద్దు. అది కొంచెం మబ్బుగా కనిపించినా కానీ సరిగా లేకపోయినా కానీ ప్లీజ్ అండి, సారీ అండి. ఎందుకంటే ఇలా అయ్యిందన్నమాట ఈరోజు. నా ఫోన్ అలా ఆగిపోయింది అంతే, ఇంకా వీడియో తీయడానికి అస్సలు అవ్వలేదు. ఈయన మళ్ళీ ఇంటికి వచ్చి అవన్నీ డిలీట్ చేసి అన్నీ చేస్తేనే కానీ అప్పటికి వంట అయిపోతుంది కదా. ఎందుకంటే ఈయన 1 గంటకు వచ్చేస్తారు. పోనీ అలా ఇవన్నీ రెడీ చేసుకున్నాను వీడియో చేద్దామంటే ఫోన్ ఆగిపోయింది. మరి ఫోన్ ఆగిపోతే మనం వంట ఆగదు కదా, మరి మధ్యాహ్నం బో తినాలి కదా. అందుకని చెప్పేసి ఇంకా ఆ వేరే ఫోన్తో వీడియో ఏదో తీసాను, వస్తే వస్తుంది లేకపోతే లేదు అన్నట్టుగా తీసాను. అసలు ఈ కర్రీ ఎంత బాగుంటుందో తెలుసా మీకు చెప్దామంటే ఇలా అయిపోయింది. ఫస్ట్ వచ్చేసండి చక్కగా ఆయిల్ వేసేసుకుని అందులో పసుపు, ఉప్పు, కారం వేసేసుకుని, నేనైతే చెప్పేస్తున్నాను అన్నీ ముక్కలు కట్ అయిపోయినాయి అందుకే చెప్పేస్తున్నాను. ఆ ఎండు మెత్తలు శుభ్రం కడిగి తెచ్చేసుకుని ఈ ఉప్పు కారం పసుపులో వేసి ఎండు మెత్తలు బాగా వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అందులోనే కోడిగుడ్లు కూడా వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అందులోనే ఆ బెండకాయ ముక్కలు కూడా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు అక్కడ అన్నీ నేను పక్కన పెట్టాను. అవన్నీ ముందు చేసినవన్నీ ఎగిరిపోయినాయండి, అందుకోసం నేను చెప్పేస్తున్నాను. దాని తర్వాత వచ్చేసి ఇంకా కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కరివేపాకు బాగా ఫ్రై చేసుకుని అందులో టమాటా కూడా బాగా ఫ్రై చేసుకుని మళ్ళీ ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి బాగా వేయించుకుని వాటర్ వేసేసి అది చక్కగా ఉడకాలి. ఉడికిన తర్వాత కొంచెం గ్రేవీ కింద ఉడికిన తర్వాత ఇవన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ వేసేసుకోవాలి. వేసి చక్కగా ఉడికించేసుకోవాలి. అన్నీ ఫ్రై చేస్తాం కనుక ఇట్టే అయిపోతుంది కూర, చక్కగా ఉడికిపోతుంది, టేస్ట్ సూపర్గా ఉంటుంది. కొంచెం చింతపండు అయితే నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను, ఇంకా అది కూడా వేసేసానండి. అసలు కర్రీ ఉందండి చాలా బాగుంది. కాకపోతే ఆ ఫోన్తో తీసాను కనుక మీకు క్లారిటీ అస్సలు తెలియట్లేదు. కూర మాత్రం సూపర్గా వచ్చింది. ఈరోజు మంచి కూర మీకు నేను చెప్పలేకపోయాను అని చెప్పి చాలా ఫీల్ అయిపోయాను నేనైతే. ఏదో విధంగా ఏదో తీసేసానండి. కూర అయితే చాలా బాగుంది. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. బాయ్ అండి అందరికీ.